పారుతూ పారుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉన్నది.
చూడు.
ఎప్పుడైనా కానీ ఏదన్నా పని చెప్తున్నప్పుడు నాకు రాదు అన్న మాట అయితే రాకూడదు, సరేనా? నేను చేస్తానమ్మా, ట్రై చేస్తానమ్మా అనాలి కానీ రాదు అని అనకూడదు.
మళ్ళీ సీపురు తీసుకుని వస్తున్నారు చూడు.
సీ
ఇట్లా అడగాలి పాపం
మెరిసిపోతుంది.
సీపురు తీసుకుని వస్తున్నారు కొట్టరాక.
మొత్తము.
తోడాలి, మొత్తం తోడాలి.
అమ్మ రికార్డ్ అవుతుందా?
అవుతుందమ్మా.
Hello everyone, welcome back to my channel Madhureddy official. మా అమ్మమ్మ లే, నాకు వీడియో తీద్దు ప్లీజ్, వీడియో తీద్దులే.
ఉండు పూర్వి, ట్యూషన్ అయిపోయిందా?
అయిపోయింది.
మీ అమ్మ అయిపోయిందా? ఏటి
వీడియో తీద్దు కానీ.
సేపు పడుకున్నారు పూర్వి.
సో ఎందుకు ఇంత యాక్టివిటీగా ఉన్నాను అనుకుంటున్నారు కదా, ఈరోజు అయితే మా అమ్మ బయటికి స్నో వరల్డ్కి తీసుకుని వెళ్తా అనింది. అందుకే ఇంత హ్యాపీగా ఉన్నా. నాకు ఎలాగో హాలిడేస్ కూడా ఇచ్చేసారు కాబట్టి
That I think వాటో what.
నేను ఈరోజు అయితే చాలా ఎంజాయ్ చేయాలి హాలిడేస్లో. అందుకోసమే ఇప్పుడైతే అమ్మ పడుకుంది, మనం లేపేద్దాం, ఓకేనా? బాయ్. దా మా మమ్మీ, ఏ మమ్మీ
పడుకున్నాను,
ఫుల్ నిద్రలో ఉంది. మమ్మీ అర్జెంట్, మమ్మీ
కొంచెంసేపు పడుకొని బోరికి వస్తా.
అర్జెంట్, చాలా అర్జెంట్.
ట్యూషన్ అయిపోయిందా?
ఎప్పుడో అయిపోయింది, అందుకే అది ఇంత ఇంత ఫాస్ట్గా వచ్చినాయి.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఏంటి వీడియో?
అమ్మా అక్కడ నన్ను పడుకోనివ్వలేదు, వీడియో తీయమంది.
ఈరోజు ఎందుకు తీయమన్నానో తెలుసా? ఈరోజు బయటికి తీసుకుని వెళ్తా అన్నావు, ప్రామిస్ చేసావు, అందుకే వీడియో తీస్తున్నా. ఈరోజు మొత్తం నేనే వీడియోస్ తీస్తా.
రేపు వెళ్దాం, రేపు వెళ్దాంలే నాన్న, నాకు ఎండగా ఉంది ఈరోజు, నాకు ఓపిక లేదు.
సరే ఏమైనా చెప్పి నాకు
వెళ్ళి పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ చేసుకోపో,
ఇప్పుడు వరకు చేసింది ట్యూషన్లో అంతేనా అని అదే పనిగా చెప్పారు.
కిందకి వెళ్ళి ఆడుకో, వాళ్ళు వస్తారు కదా,
ఆహా, నేను వెళ్ళను, ఎండగా ఉంది,
ట్యాబ్ చూసుకోపో.
నేను చూడ కళ్ళు మండుతాయి.
రోజు కళ్ళు మండు, ఈరోజు కళ్ళు మండుతాయి.
ఇప్పుడు ఈవిడ అవసరాన్ని కాబట్టి కళ్ళు మండుతాయంట, రోజు చూడమంటే చూడొద్దంటే నాకు ఇదే అలవాటు అంటావు. పోయేళ్ళు.
సరే ఇప్పుడు ఏమైనా చేపి నాకు.
నానా కొంచెంసేపు పడుకొని నాన్న తలనొస్తుంది.
నిన్ను
No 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 no, వద్దురా, కంట్రోల్.
సరే కానీ మీ వీడియో కాల్ అవుతే నేను పని చేసుకోవాలి వెళ్ళి.
ఎందుకు కల్పన వస్తుంది కదా
వాళ్ళ అబ్బాయికి ఒంట్లో బాగాలేదంటే ఈరోజు రానని చెప్పింది.
ఇప్పుడు చూడు.
నాకేమైనా చేపి.
పూర్విక, సంపేస్తుంది మళ్ళీ ఏమన్నా చేపి చేపి.
ఆ అమ్మాయి అనుకున్న సాధించదు కదా.
సరే వెళ్ళి హాల్లో కూర్చొని ఫ్రెష్ అప్ అయి వస్తా.
సరే, నువ్వు తొందరగా రావాలి, ఫైవ్ మినిట్స్లో. బయటికి తీసుకుని వెళ్తాను అనుకుంటా ఇప్పుడు. ఆలోచించమంటుంది.
మా నా ప్యాంట్ ఉండాలి ఇక్కడ, టీ పెట్టమా.
పెడతాలే లేవు పైకి చూడే పక్కన
ఎంతసేపు రాదు ఇంకా వచ్చింది.
ఇది తీసుకొని సోఫా మొత్తం క్లీన్ చేయవా? బోర్ కొడుతుందన్నా కదా పూర్విక,
బోర్ కొడతా అన్నాను కానీ పని చేస్తా అన్నే కదా.
మరి ఏం చేస్తావు మరి? బోర్ కొడుతుందన్నావు కదా, ట్యాబ్ చూస్తే కళ్ళు పోట్లు వస్తున్నాయి అన్నావు కదా.
ట్యాబ్ చూసుకుంటా నేను అన్నానా? అనే ఉంటాలే.
సో అందుకని నీట్గా సోఫా క్లీన్ చేసి, పిల్లోస్ ఎక్కడ ఉండాలి పూర్విక?
పైన కింద ఉంది.
ఎక్కడున్నాయి పిల్లోస్? ఇక్కడ ఉన్నాయండి.
కింద ఎన్ని పాడేసింది చూడు. ఇంకా రూమ్లో చూడు సార్ ఎలా ఉన్నాయి సార్ రూమ్.
సో మీరు అందరూ కామెంట్స్ పెడతారు కదా, ఇల్లు నీట్గా పెట్టండి ఇల్లు నీట్గా పెట్టండి అని. ఎన్నిసార్లు నీట్గా పెట్టినా ఇలానే చేస్తుంది, ఎక్కడుండే వస్తువు అక్కడ ఉండదు.
ఇంకో ఆ రూమ్ చూపించడానికి వెళ్తావు కదా, వచ్చేసరికి నీట్గా పెట్టేస్తాను.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
సో మీకు మా అమ్మ రూమ్ చూపిస్తాను. యాక్చువల్గా తనకి ట్యూషన్ అవుతుంది కదా, సో రూమ్ అయితే ఇలా పెడుతుంది. ఇంకో ఇట్లా అరే అదేమంటారు పెన్సిల్ అంతా.
అదే చెక్కుకుంటారు కదా అది.
సో బ్యాగ్ ఎక్కడ ఉండాలి? బ్యాగ్ ఇక్కడ ఉంటుంది.
బ్యాగ్ ఇక్కడ, పుస్తకాలు అక్కడ.
సో ఎన్నిసార్లు చెప్పినా వినది, ఎక్కడిదక్కడ పెట్టేస్తుంది. అండ్ బోర్ కొడుతుంది అనింది కాబట్టి ఈరోజు మేడం గారికి బోర్ కొట్టకుండా చేస్తాను.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పిల్లోస్ అన్ని నీట్గా ఎక్కడుండే అక్కడ యాజ్ it is ఉండాలి. మొత్తం ఆ క్లాత్ తీసుకొని ఎక్కడ డస్ట్ లేకుండా క్లీన్ చేయాలి, ఓకేనా?
డస్ట్ క్లీన్ చేస్తా, పిల్లో ఒకటి మిగిలింది.
నువ్వు సోఫా క్లీన్ చేయి ఫస్ట్.
క్లీన్ చేసినావా?
చేయి, మళ్ళీ చేయి, నా ముందు చేయి.
అందుకే అడిగినాను అనుకో.
ఆడపిల్ల అన్నాక పనులు చేయాలి పూర్విక. పనులు చేయకుండా నాకు బోర్ కొడుతుంది అది ఇది అనకూడదు. అన్ని పుచ్చకాయ కవర్లన్నీ చెప్తావు కదా.
అదేదో రేపు చేపియచ్చు కదా, నేను ఎందుకు మా ఇప్పుడు
రే అమ్మ ఇందాకేమనేది బోర్ కొడుతుంది అనింది కదా, మొత్తం నీట్గా పెట్టాలి.
చెయ్యి,
ఇది ఒక్కటే కదా చేసేగలరు.
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఫస్ట్ క్లీన్ చేయి, క్లీన్ చేస్తా.
ఏమిరా బాబు
క్లీన్ చేయి మొత్తం వస్తా.
చేస్తా బంగారు తల్లి.
చేస్తున్నా, దొరికిందే ఛాన్స్ పెట్టేస్తున్నా అన్ని. అయిపోయింది మమ్మీ.
ఈ క్లాత్ తీసుకొని ఈ టేబుల్ మొత్తం క్లీన్ చేసి, దువ్వెన ఎక్కడ ఉండాలి?
రూమ్లో దువ్వుకున్నా,
ఇక్కడ ఎందుకుంది? దువ్వుకున్న తర్వాత అక్కడ పెట్టాలి కదా.
లేదు, బయట పెట్టాలి, ఈ రూమ్లో పెట్టకూడదు.
మర్చిపోయినా.
సో ఈ టేబుల్ అంతా క్లీన్ చేసి రిమోట్ ఏ అది సోఫా క్లీన్ చేసేది. ఇంకో రిమోట్ ఏ ప్లేస్లో ఉండాలి ఆ ప్లేస్లో రిమోట్ ఉండాలి. మొత్తం నీట్గా క్లీన్ చేయాలి ఈ టేబుల్ అంతా. చెయ్యి చెయ్యి చెయ్యి.
అన్ని పనులు చేస్తాను. ఎందుకురా బాబు నాకు ఇది చెప్తుంది, అనవసరంగా అడుగుతాను. ఎందుకు నవ్వుతున్నావు ఇంకా? నాకే నవ్వు రావట్లేదు.
క్లీన్ చేయి, క్లీన్ చేయి.
క్లీన్ చేసేవారు కావు. చేపలన్నీ పెట్టింది.
చేపలు కొనే వరకు ప్రాణం తీసేసింది. చేపలు కొన్న తర్వాత
ఇంకో ఇది నా ఫేవరెట్, అది బ్లూది. ఎప్పుడు చూసినా
టయానికి ఫుడ్ పెట్టదు.
నువ్వు పేరడు పేరడు అంటే ఫుడ్ ఒక్కసారి వేస్తున్నావా?
ఫుడ్ ఒక్కొక్కసారి
మర్చిపోతే వెయ్యగలరా మమ్మ?
అంతేగా అంతేగా.
ఒక్కొక్కసారి ఒకరు వేయాలి ఫుడ్, ఆవిడ వేయదు.
మా నేను లేటు లేస్తాను నైన్ థర్టీ, నువ్వు వేయలే.
నువ్వు చేపలు ఫుడ్ వేయాలన్నప్పుడు టయానికి లేచి ఫుడ్ వేయాలి పూర్విక.
అంత వెళ్ళి నాకు లేదమ్మా.
తెలివితేటలు ఉండవు, ఉన్నట్లు కూడా తెలివితేటలు ఉంటాయి.
అయిపోయిందమ్మా.
పెట్టు, ఎక్కడ తీసిన వస్తువులు ఆడ పెట్టు.
రామచంద్ర అనవసరంగా నేను ఉంటాను. ఎందుకు దేవుడా నాకు ఇది?
వస్తా ఉండు,
మళ్ళీ ఏంటి,
వస్తా.
మళ్ళీ ఏం పని చెప్తారా బాబు? వాయో, ఇది చేసేసరికి సెమటలు పట్టినాయి. అదేమో ఎండ ఒక పక్క, వాయమ్మో. మళ్ళీ సీపురు తీసుకుని వస్తున్నారు చూడు.
సీ
సీపురు తీసుకుని వస్తారు కొట్టరాక.
మొత్తము
తోడాలి, మొత్తం తోడాలి.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
కల్పన రాదు కదా నాన్న, పాప మా అమ్మమ్మే చేసుకోవాలి కదా. మొత్తము నీట్గా క్లీన్ చేసే పద.
ఎందుకు దేవుడా రాలేదు.
అలా కాదు, ఆ చివరి నుంచి రా ఫస్ట్, అక్కడి నుంచి రా.
ఇదండి కష్టాలు.
ఏ ఉత్తప్పుడు తుడుతానంట కదా
అట్లా కాదు, ఇట్రా ఫస్ట్.
మళ్ళీ బాబా
ఇలా ఇలా అండం కాదు, ఇగో ఎప్పుడైనా కానీ ఇట్లా ఒళ్ళొంచి ఇలాగా మొత్తం నీట్గా చేయాలి.
చెప్పేది ఒకరికి చేసేది ఆమె. చెప్పేది ఒకరికి చెప్తే ఆమె ఒకటి వస్తుంది.
నీట్గా చేయాలి, నీట్గా చేయాలి నాకు.
చేస్తున్నా చేస్తున్నా, చెయ్యకపోతే ఆగుతారా?
అమ్మ. అటు కాదు, ఇటు తోడాలి. అటు కాదు, ఇటు ఇటు.
అటు కాదు, ఇటు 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 ఇటు.
నేర్చుకో అమ్మా, నేర్చుకో.
Purvi ఇక్కడ ఇక్కడే చీపురు ఇలా ఇటు
ఇదేందిరా బాబు,
అలా కాదు, ఇటు అటు తీసి అట్లా అంటే మొత్తం పడిపోతుంది. ఇంకో ఎప్పుడైనా కానీ చీపురు ఇలా అనకూడదు, అలా అంటే పోతుంది. జస్ట్ ఇట్లా తీసుకొని ఇంకో
ఇప్పుడు నువ్వు అన్నావు మాత్రమే నాకు డబల్ పని చేసినావు.
డబల్ పని చేపియట్లేదు నాన్న, చూపిస్తున్నాను. ఇంకో ఇలా తీసుకొని నీట్గా ఇలాగ పక్కకు అనాలి, ఇలా అనాలి, డస్ట్ అంటే ఇట్లా వస్తుంది.
ఇది ఇట్లా చేసింది, ఇదంతా ఎగిరింది. ఇప్పుడు మళ్ళీ
దా ఆ చీపురు మొత్తం తోసుకుంటా నీట్గా.
మా ప్లీజ్ మా, నీకు దండం పెడతా, రూమ్లోకి వెళ్ళిపోమా. నేను చేసేసి నీట్గా పిలుస్తా చూసుకో, ఎంత బా మెరిసిపోతుంది.
బోర్ కొడుతుందన్నాక నెక్స్ట్ తడిగుడ్డ కూడా వేయాలి.
పిలుస్తా.
మధు, మన ఇద్దరం టీ తాగుతారా? అమ్మాయికి ఏం చేస్తుంది?
చేయి మొత్తం చేయి.
జ్యూసులు కూడా పిండాలా మీకు?
వద్దులే, జ్యూస్లే వద్దులే, తుడిసే క్లీన్ చేసి ఇంకా ఉంది పని.
మరేటి చేస్తాలే, చేరే కుదురు వదలరా. రియో, నా పాటికి నేను ట్యాబో టీవీనో చూసుకుంటూ ఉంటే అప్పుడు అనవసరంగా నేను బోర్ కొడుతుంది బోర్ కొడుతుందని పడుకున్న అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పిన. మొత్తం రేంద్ర అప్పటికి చెప్పింది, ఏం చేయొద్దు రేపు వెళ్దాం బయటికి అని చెప్పింది. అయినా వినకుండా నోరు మూసుకొని కూర్చోవచ్చు కదా. నేను ఎప్పుడు చూసినా బయటికి తీసుకుని బయటికి తీసుకుని వెళ్ళు అని చెప్పిన.
ఏంటి వాడితో బాధలు చెప్పుకుంటున్నావు?
ఏం చేయాలో చెప్పు, చేస్తా.
తడిబట్టేయాలి నాన్న,
నా పెట్రోల్ రాదు కదా,
నేర్పిస్తాను నేను. బోర్ కొడుతుంది అన్నావుగా,
అనే ఉంటానులే.
దా తర్వాత తల కొట్టుకుందు. ఫస్ట్ ఎట్లా చెప్ప ఎలా పెట్టాలో చూపిస్తాను, దాన్ని బట్టి చెయ్యి, సరేనా?
మా నువ్వే బాగా పెడుతున్నావు కదా, నువ్వు పెట్టేసి కదా, నేను ఎందుకు మా?
బోర్ కొడుతుంది నాకా నీకా?
నాకే
మరి అప్పుడు ఎవరు పెట్టాలి తడిబట్ట కదా?
నేనేలే.
ఇంకో ఇలా ఉంది కదా, ఇలా పట్టుకొని జస్ట్ ఇట్లా
ఎంత ఈజీరా.
పెట్టుదా, పెట్టు.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అక్కడ ఫస్ట్ అక్కడ అంటే అక్కడ అక్కడి నుంచి నీట్గా పెట్టాలి.
ఏరా ఈరా
ఇక్కడ నా కాళ్ళ దగ్గర కింద.
వాడు చేసిన మోసాన్ని మీకు బాగా కాలుతున్నట్టుంది.
ఎంత కాలుతుందంటే ఎలా?
రే అసలే ముక్కుతో మూలుగుతో పని చేస్తుంది, మళ్ళీ నువ్వేంట్రా మొత్తం మొత్తం అటు వెళ్ళాలి నాన్న, నీట్గా పెట్టు.
ఆడు పని చేసి పెడతాడంట.
ఇంకో నువ్వు చేస్తున్న మిస్టేక్ ఏంటో తెలుసా? నువ్వు తడిబట్టేస్తున్నావు, మళ్ళీ కాలుతో తొక్కేస్తున్నావు, మళ్ళీ అటు వెనక్కి వెళ్ళకూడదు. పెట్టేస్తాను నాన్న, ఫాస్ట్గా పెట్టే.
అనవసరంగా అడిగిన మొత్తం పని అంతా చేయించుకుంటుంది.
సో Purvi, ఇక్కడ ఎందుకున్నావో అర్థమైందా?
గిన్నెలు కడగడానికే కదా, అదే నా సంగతి.
గిన్నెలు కడగడం వచ్చా?
రాదు, నేర్పిమా.
నేర్పిస్తానులే కానీ పూర్విక ఒక మాట విన్ చెప్తా విను. ఎప్పుడైనా కానీ ఏదన్నా పని చెప్తున్నప్పుడు నాకు రాదు అన్న మాట అయితే రాకూడదు, సరేనా? నేను చేస్తానమ్మా, ట్రై చేస్తానమ్మా అనాలి కానీ రాదు అని అనకూడదు. ఎందుకంటే నువ్వు ఆడపిల్లవి, ఎదిగే కొద్దీ అన్ని పనులు చేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడన్నా అమ్మమ్మ ఊరు వెళ్ళింది అనుకో, నేను చేసుకుంటాను, మా అమ్మకి హెల్ప్ చేస్తాను. సో నాకు ఒంట్లో బాగాలేదు, అప్పుడు ఎవరు చేయాలి?
నేనే
అమ్మమ్మ ఊర్లో లేదు, నాకు ఒంట్లో బాగాలేదు, ఎవరు చేయాలి?
నేనే
సో అందుకే ఈ వయసు నుంచే పనులన్నీ నేర్చుకోవాలి.
సరే,
అంతేగాని ఎప్పుడు టీవీలు చూడ్డాలు, ఐప్యాడ్లు చూడ్డాలు ఇవన్నీ అదే చేసుకోవాలి.
కావాలంటే పని అయిపోయాక చూసుకుంటా.
నా గుడ్ గర్ల్ నాన్నలు. సో ఇప్పుడు తోమడం వచ్చా?
రాదు,
నేర్పిస్తాను, చెయ్యాలి, సరేనా?
ట్రై చేస్తా.
ఒకటైతే చూపిస్తాను. సో ఇది సబ్బు కదా, ఇలా తీసుకొని
దీనికి ఇది సర్ఫ్ అనుకుంటే ఇలా పామాలా?
మొత్తం ఇట్లా గట్టిగా పామాలి. సో దీనికి ఉన్న జిడ్డంతా పోవాలి, ఓకేనా? తర్వాత ఈ వాటర్ వేసి నీట్గా కడగాలి. అయితే మనకి కడిగినప్పుడు దీనికి జిడ్డు ఉండకూడదు, అసలు సబ్బు వాసన రాకూడదు, జిడ్డు ఉండకూడదు,
మంచి వాసన రావాలి.
మంచి వాసన రావాలి, తెల్లగా ఉండాలి గిన్నెలు.
ఇప్పుడు నువ్వు కడిగినట్ట?
సో ఇప్పుడు ఎలా ఉంది? <laughs> ఇట్లా కడగాలి బాపు.
మెరిసిపోతుంది.
<laughs> సో ఏదన్నా కానీ అంటే ఒక విషయం ఎవరిని తప్పు పట్టట్లేదు, మన పని మనం చేసుకుంటే ఆ తృప్తి వేరేలా ఉంటుంది.
అది కూడా వాటర్ వేస్ట్ చేయొద్దు.
కానీ మనం చేసుకోము. కానీ ఇంకా అంటే మనం చేసుకున్నట్టు బయట వాళ్ళు చేస్తారనడానికి లేదు, వాళ్ళు ఏదో వచ్చి చేసుకొని వెళ్ళిపోతారు. కానీ మన పని మనం చేసుకోవడం బెస్ట్. అమ్మో ఈ సమ్మర్ కష్టాలు ఏమో కానీ నిజంగా లిటరల్లీ ఏసీ లేకపోతే ఉండలేకపోతున్నాం. మేము ఇట్లా ఫీల్ అవుతున్నామంటే
మా కిచెన్లో చల్లగా ఉందని వాళ్ళు చూడు.
మా వాడి కష్టాలు ఏంటంటే ఏసీ వేయలేదు, ఇది వాడి పరిస్థితి.
కాళ్ళగడికి వచ్చి పడుకున్నాడు.
సో వీడికి ఏంటంటే మనమే ఉండలేకపోతున్నాము, గాలి లేకపోతే. వీడియోస్ తీస్తున్నప్పుడు చాలా వరకు ఫ్యాన్లు అవి ఆఫ్ చేసేస్తాను. ఆడికి వేడి వచ్చేసి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏసీ వేస్తే లోపలికి వెళ్ళిపోతాడు. ఫస్ట్ అయితే పూర్వికకి పని చేపించేస్తే పని అయిపోద్ది. ఇంక వాడి పని వాడిది, మళ్ళీ అక్కడికి వెళ్ళాడు.
మా వాళ్ళు వేసి అంటే వెంటనే లోపలికి వెళ్ళిపోతారు అంతే.
సరే స్టార్ట్ చేస్తావా?
చేస్తా
ఉందా
అమ్మా.
కుర్చీ వేస్తాను ఉండు.
అద్దు, నాకు అందుతుంది ఇక్కడ.
చేసే
చాలా ఏ గిన్నె ఇదా?
ఏదో తీసుకో.
ఇదా. ఇప్పుడు ఇది తోముతున్న ఎంత తెల్లగా, ఈమ కన్నా ఎంత తెల్లగా తోముతానో చూడండి. పాట పాడుకుంటూ ఆరుతూ ఆరుతూ పారుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉన్నది.
సరే చూద్దాం చూద్దాం. ఇప్పుడు గిన్నెలు కడుతున్నావా నువ్వు డ్యాన్స్ కడుతున్నావా?
డాన్స్ గిన్నెలు కడగ
కాదమా, వీళ్ళ నాన్నుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. ఈరోజు కరెక్ట్గా లేడు, ఊరు వెళ్ళాడు. కానీ
ఆరుతూ పారుతూ గిన్నెలు కరుగుతుంటే ఎంత హాయిగా ఉందో.
అక్క అక్క ఏంటక్క ఇది?
అది సరిగ్గా రావట్లేదు,
అయ్యి బాబాయ్ నా గిన్నెలు పోతున్నాయి.
సరిగ్గా రావట్లే మరి.
ఇది తోమలు నాన్న, అట్లా పెట్టకూడదు.
అర్థమైంది, తోముతలే.
తోమ నీట్గా.
ఆరుతూ పారుతూ పని చేస్తుంటే నాకు నచ్చిందమ్మా పాట.
ఎన్నిసార్లు పడతాం పాట?
ఆరుతూ పారుతూ పని చేస్తుంటే గిన్నెలు కరుగుతుంటే అలుపు సలుపే ఉన్నది. మనుషులు చూసి ఎంత హాయిగా ఉంటారో ఏమో.
అయ్యో బాబా ఆడ ఆశ్చర్యపోతున్నాడు. రియో గిన్నెలతో ఉందా?
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
గిన్నెలతో ఉంది మీ అక్క.
అరే నా అక్క ఉండి గిన్నెలు తోమిస్తుండ్రా ఆపవారా.
ఆడు అనుకుంటున్నాడు ఏంటి బ్రహ్మ వింత, అసలు ఇలాంటి వింతలు మా నాన్న చూడకుండా వెళ్ళిపోయాడే ఊరికి అనుకుంటున్నాడు.
అయిపోయిందమ్మా. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఏం చేయాలా? ఓ పది నిమిషాలు రిలాక్స్ అవ్వు, చెప్తాను.
Thanks.
So పిల్ల ఏమంటారు పని చేసి చేసి అలసిపోయింది. ఇంకా నేనే వద్దని చెప్పాను, చేస్తాననింది. బట్ ఈ వయసులో అంత పని అంటే చేయలేరు. తనకి తెలిసి రావాలనే నేను చేపించాను. మళ్ళీ డబల్ పని అయింది. అమ్మాయి గిన్నెలు మొత్తం తోముకొనింది, అన్నీ డబల్ పనులు అయినాయి. బట్ తనకి తెలియాలని చెప్పి చేశాను.
సో మీరు చూసారు కదా, ఇంకోసారి అస్సలు నాకు బోర్ కొడుతుంది బోర్ కొడుతుందని అమ్మలు అడగండి ప్లీజ్. మీకు కూడా ఇట్లనే అవుతుంది. చూసుకొని కింద కన్నా ఆడుకోండి అమ్మా.
అంతేగాని బోర్ కొడుతుంది అనకూడదు. అలసిపోయా పనంతా చేసి. సో ఎలా ఉంది వీడియో అని అడుగు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన కామెంట్
ఆహా, నా నా పనులు ఎట్లా ఉన్నాయని అడుగు.
నా పనులు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి.
సో యాజ్ యూజువల్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు మేము చేసిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కాబట్టి ఎలాంటి డిఫరెంట్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి.
అమ్మ తల్లి, నేను ఇంకోసారి నీతో చేయనమ్మా.
ట్రై చేస్తాను ట్రై
ఇంకెప్పుడు బోరు కొడుతుంది బోరు కొడుతుంది చెప్పకే.
నిన్ను అడుగుతా.
చేస్తాను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
నేనైతే అదే పని.
మీకు ఏమైనా డిఫరెంట్ కంటెంట్ కావాలనుకుంటే కామెంట్లో మెన్షన్ చేయండి.
Bye.
Bye.
Subscribe now and press the bell icon. Never miss an update.